Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన రవ్వ లడ్డు అండి. ఈ విధంగా చేయండి, చాలా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఒకటిన్నర టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక గుప్పెడు కాజు వేసుకోవాలి. ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు కిస్మిస్ వేసుకొని ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని అదే నెయ్యిలో ఒక పావు కేజీ వరకు, అంటే నేను తీసుకున్న గ్లాస్ పావు కేజీ వరకు ఉంటుందండి, ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసేసుకొని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఒక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక అరచెక్క వరకు తీసుకున్నానండి, పెద్ద సైజ్ది. ఈ విధంగా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి కొబ్బరి వేంపేటప్పుడు. అలాగే షుగర్ పౌడరు, పంచదార పౌడర్ అండి, అది ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా ఉండే పాలను ఇందులో మనము యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఇక్కడ పావు కప్పు వరకు తీసుకున్నానండి. ఆ పాలని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకొని మనకు ఈ విధంగా లడ్డు చుట్టడానికి వస్తుందంటే నాకైతే ఇక్కడ పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని జీడిపప్పు ఈ విధంగా పైన నొక్కుకుంటూ లడ్డూను చుట్టుకోవాలండి. చూడండి, చక్కగా రవ్వ లడ్డు అనేది వచ్చేసిందండి. ఈ విధంగానే అన్ని లడ్డూలను చుట్టేసేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా సాఫ్ట్గా కూడా ఉందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా బ్రేక్ చేసి చూస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. Thank you for watching. Bye everyone.